సరే, మీరెంతగా కోరుతున్నారు కనుక నేను ఈ పాతాళ లోకంలో దేవాసుర సంయుక్త ఉత్సవానికి తమ ఆహ్వానాన్ని మన్నిస్తున్నాను శుంభ.
బాలా, ఇక నేను కూడా కొంత సమయం ఇక్కడ గడపొచ్చు.
భలే భలే, నువ్వు నా తాత్కాలిక సౌందర్యం మాయలో పడిపోయావు ఇంద్రదేవా. ఎలాగైతే నా లోపలి బయటి సౌందర్యాన్ని గుర్తించలేకపోతున్నావో అలాగే మా అసుర మహానాయకుడు ఉత్తమాటల బంధం భ్రమలో పడిపోయావు.
రండి, దయచేయండి. మీ ఆసనాలను అలంకరించండి.
పదండి పదండి గణేశ.
రండి.
ఇప్పుడు ఆ ఉత్సవంలో ఆనందం ఎలా వస్తుంది?
దేవతలారా, ఎందుకు ఎక్కడి వారు అక్కడే నించున్నారు? బహుశా మా రాక వల్ల మీ ఆనందానికి ఆటంకం కలిగి ఉంటుందేమో. లేదు లేదు లేదు, అలాంటిదేమీ లేదు. మా గురించి మీరేం ఆలోచించకండి. మీరంతా యథాప్రకారం ఆనందాన్ని అనుభవించండి.
గణేశుడు కార్తికేయులు వారు రాకముందు ఆ సుందరిమణులు మాకు నయనానందం కలిగించారు.
ఈ ఉత్సవం చాలా నీరసంగా ఉంది. నేను చెప్పేది నిజమే కదన్నయ్యా? మన కైలాసంలో ఉత్సవాలు ఎంతో ఉల్లాసంగా ఉంటాయి. పాటలు నాట్యాలు ఎంత బాగుంటాయో. ఇక్కడ ఉత్సవంలో ఉత్సాహమే లేదు.
అవును గణేష, నాకు అలాగే అనిపిస్తుంది. ఒక్క మాట చెప్పండి దేవేంద్ర, మేము రాకముందు కూడా ఇక్కడ వాతావరణం ఇలాగే ఉందా, లేకపోతే వేరే విధంగానా? అయితే మీరే చెప్పండి దేవేంద్ర.
స్నేహమనే ముసుగులో దేవతలందరినీ ఇక్కడికి ఆహ్వానించాలి. ఏదో విధంగా వారిని ఆటలోకి దిగేలా మనం చెయ్యాలి. చివరికి వారి నుండి సర్వస్వాన్ని కొల్లగొట్టాలి. మా పథకాన్ని కార్యరూపంలో పెట్టడానికి సరిగ్గా ఇదే తగిన సమయం.
శ్రీ గణేష, అది మేమంతా ఇక్కడ
ఇక్కడ అందరూ ఆటపాటల్లో ఆనందం ఆస్వాదిస్తున్నారు.
ఆట? అలాగా? ఏమిటా ఆట గురువర్యా?
పాచికలాట.
అవును శ్రీ గణేశ, మేమంతా ఈ పాచికలాటలో ఆనందాన్ని ఆస్వాదిస్తున్నాం.
భలే ఉత్కంఠభరితం.
పాచిక అంటే ద్యూతమేగా? సామాన్యులు జూదం అంటారు, అదేనా? అంటే మీ దేవతలంతా జూదమాటలో ఆనందాన్ని అనుభవిస్తున్నారా దేవేంద్ర?
గణేశుల వారు నన్ను నిలదీసేలా ఉన్నారు.
లేదు శ్రీ గణేశ, జూదం కాదది. స్నేహితుల మధ్య స్నేహభావంతో ఆ పాచికలాటలో ఆనందాన్ని ఆస్వాదిస్తున్నారు. బహుశా మీకు తెలిసినట్లు లేదు, ఈ ఆటలోని ఆనందం ప్రప్రథమంగా మహాదేవుడు పార్వతీమాతలే అనుభవించారు. ఆనాటి నుండి ఈ ద్యూత క్రీడా వినోదం ఆరంభమైంది. ఇంకా ఈ పాచికలాట నాకు అత్యంత ప్రియమైనది.
అవును శ్రీ గణేశ, ఈ ఆటని ఆరంభించిన వారే మహాదేవుడు పార్వతీమాతలే ఆరంభించారు. కనుక ఆనందించడం తప్పు కాదు కదా. మిత్రుడు శుంభుడు సరిగానే చెప్తున్నారు.
మరి పాచికలాట ఎక్కడ ఆడుకున్నారు మీరు? నా కంటికి మాత్రం ఎక్కడ జూదం ఆడుతున్నట్టయితే కనిపించడం లేదు.
ఇప్పుడేం చేయాలి? ఒక అబద్ధాన్ని కప్పిపుచ్చడానికి 100 అబద్ధాలు ఆడాల్సి వస్తుంది. అయినా నిజం బయటపడక తప్పదు. అయినా చెప్పిన అబద్ధాన్ని నిజమని నిరూపించడానికి ఈ శివపుత్రులిద్దరికీ ఏం చెప్పి నిరూపించాలో అసలు అర్థం కావట్లేదే.
ఒక్కొక్కసారి లక్ష్య సాధనలో అసత్యాన్ని కూడా సత్యంగా మార్చాల్సి వస్తుంది. నా తపోశక్తిని ఇప్పుడు ఉపయోగిస్తాను, నా అనుకూలంగా మార్చుకుంటాను. అటు చూడండి, ఇక్కడే పాచికలాడుతున్నారంతా. మనమందరం అక్కడే పాచికలాడాలి. ఒక చిన్న విరామం తీసుకున్నారు, అందుకే ఆట వస్తువుల్ని మాయం చేశాను. ఆటని మళ్ళీ మనం ఆరంభించుకోవచ్చు.
గురుదేవుడు గొప్ప అద్భుతం చేసి చూపించారు.
అన్నయ్య, పాచిక ఆటలంటే నాకు ఏమాత్రం ఇష్టం లేదు. కైలాసంలో ఉత్సవాలు జరిగితే అందరి ఉత్సాహానికి అవసరమైన కొన్ని ఏర్పాట్లు చేస్తారు. కానీ ఇక్కడ ఏమాత్రం నాకు ఎలాంటి ఆకర్షణ కనపడటం లేదన్నయ్య. మనం ఎంతో శ్రమపడి ఈ ఉత్సవంలో పాలు పంచుకోవడానికి వచ్చాము.
అవును గణేష, నీ మాట ముమ్మాటికి నిజం. నిజం చెప్పాలంటే ఈ కొత్త అసుర మహానాయకుడికి అతిథులను సత్కరించడం, వారిలో మనోల్లాసానికి కలిగించడం రాదనిపిస్తోంది. అయినా అనుభవం లేదు కదా తనకి.
ఉత్సవాలు ఎలా జరిపించాలనేది ఆయనకు ఎవరైనా నేర్పించాలనిపిస్తుంది. అయినా మీకు ఒక విషయం చెప్పాలి. మా గణేశుడికి భోజనం ఆలస్యమైన కొద్దీ దాని పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి.
తినడానికి ఆహారం లేదా? అయితే ఇక్కడ ఉన్నవన్నీ తినేస్తాను నేను.
వినాయక, తమరికి భోజనం చాలా ప్రియమైనదని నాకు తెలుసు. అందుకే మేము విందులోకి మీకోసం, కార్తికేయుల వారి కోసం ఎన్నో పిండి వంటలు చేయించాము. మాకు అవకాశం ఇచ్చారంటే అసుర మహానాయకుడు అతిథి సత్కారాలకు మీరు మంత్రముగ్ధులైపోతారు.
మంచిది గురువర్య, అయితే నేను అన్నయ్య భోజనం ఆరంభిస్తాము.
శ్రీ గణేశ, అద్భుతమైన నిర్ణయం మీది. మీరే చూశారుగా, మిత్రుడు శుంభుడు మనందరి పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటున్నారు.
పదండి, మీ ఇద్దరిని భోజనశాలకు తీసుకువెళ్తాను. మీరు నిశ్చింతగా ఉండండి, మీకు పూర్తి స్థాయిలో సంతృప్తినిస్తుంది.
ఈ శివపుత్రులు భోజనం చేస్తూ ఇక్కడే ఉండిపోతారు. ఇదే మనకు తగిన సమయం శుంభ.
నాకు నమ్మకం ఉంది, మీకు మా విందు భోజనం బాగా నచ్చుతుందని. సేవికలారా, మన ప్రత్యేక అతిథులపై ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. అన్నీ మీరే దగ్గరుండి వడ్డించాలి. ఒక్క మాట, మన అతిథులు అన్ని రుచులు చూసేంత వరకు ఎవరినీ లేవనివ్వకూడదు.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
మీరిద్దరూ భోజనం ఆరంభించండి. ఇక నాకు అనుమతివ్వండి. నేను వెళ్ళి మిగిలిన అతిథుల సౌకర్యాలు చూడాలి, వారి మీద శ్రద్ధ వహించాలి.
వెళ్ళండి వెళ్ళండి. అయినా మిగిలిన దేవతలు ఏం చేస్తున్నారో ఇక్కడి నుండి కూడా కనిపిస్తుందిగా. అయినా మీరు మీ అతిథి సత్కారాల కర్తవ్యాన్ని తప్పకుండా నిర్వర్తించాలి. వెళ్ళండి, తప్పకుండా వెళ్ళండి. నిశుంభాసుర, తమరిక్కడే ఉంటే మీ అతిథుల్ని ఓ ఆట ఆడించడం, నా ఉద్దేశం ఏమిటంటే మీరు వెళ్ళకపోతే వారి ఆటలకు ఆలస్యమైపోతుందని. మీ కార్యకలాపాలకు మేము అడ్డంగా ఉండకూడదుగా.
నువ్వు నాకు అడ్డుపడే సమస్య లేదు. మీరిక్కడ తింటూ కూర్చోండి, నేను వెళ్ళి మీ దేవతలందరినీ జూదంతో మా వశం చేసుకుంటాను.
గణేష, నాకేమీ అర్థం కావడం లేదు. ఈ పాచికలాట ఏమిటి?
కాదన్నయ్య, పాచికలాట ముసుగులో ఒక పెద్ద కుట్ర జరుగుతుందన్నయ్య. మనం ఆ ఆటని చూడటానికి సరిగ్గా అనువైన ప్రదేశంలో కూర్చున్నాము. మీరే చూడండి ఈ ఆటలో ముందు ముందు ఏం జరుగుతుందో.
మిత్రమా శుంభ, శ్రీ గణేశుడు సేనాపతి కార్తికేయుల ప్రశ్నల నుండి నన్ను కాపాడినందుకు గాను మీకు కృతజ్ఞతలు.
<laughs> దేవేంద్ర, దీనికి కృతజ్ఞతలెందుకు? ఇది స్నేహధర్మం కదా మిత్రమా. ఇప్పుడు ఆ గణేశుడికి కార్తికేయుల వారికి మనం పాచికలాడుతున్నామని చెప్పాము. కాబట్టి మనం ఇప్పుడు అందరి ముందు ఆడి చూపించాలి. ఆటకి అన్ని సిద్ధంగా ఉన్నాయి కనుక కాసేపు ఆనందాన్ని ఆస్వాదిద్దాం రండి.
పాచికలాట మంచిది కాదు, కానీ
సంకోచించాల్సిన అవసరం లేదు దేవేంద్ర. చూడండి, శ్రీ గణేశుడు కార్తికేయుడు కలిసి భోజనశాలలో కూర్చుని భోజనం చేస్తున్నారు. కానీ వారి దృష్టి మన మీదే ఉంది. వారికి గనక మనం పాచికలాడుతూ కనిపించని పక్షంలో మనం ఇంతవరకు పాచికలాడటం లేదని తెలుస్తుంది. మనం చెప్పింది అబద్ధమని అర్థమైపోతుంది.
దేవేంద్ర, మిమ్మల్ని రక్షించడం కోసమే మేము ఆ మాట అన్నాం. అది మంచి అబద్ధం. ఇప్పుడు మీరు సంకోచిస్తూ కూర్చుంటే నిజం దానికదే బయటికి వస్తుంది. వారిద్దరి దృష్టిలోనూ మనందరం దోషులుగా నిరూపించబడతాం. ఇప్పుడు నిర్ణయం మీ చేతుల్లోనే ఉంది. మీరు మీ మిత్రుడిని, అతడి గురువుని, వారి అసుర సమూహాన్ని మిమ్మల్ని కూడా తలదించుకునేలా చెయ్యాలనుకుంటున్నారా? లేక ఆ సమయంలో నృత్య మద్యపానాలను చేస్తూ అందరం కలిసి చెప్పిన అబద్ధాన్ని బయటపడకుండా మీరు దాన్ని కాపాడాలనుకోవాలనుకుంటున్నారా?
అలాగే మా మిత్రుడి కోసం, అలాగే మా స్నేహబంధాన్ని నిలపడం కోసం పాచికలాట అవసరం. ఆరంభించండి.
మైత్రిబంధం కాదు, శత్రుత్వపు ఉరితాడు నీ మెడకి చుట్టుకుంటుంది. మూర్ఖ ఇంద్ర, నేను నీ మీద మా సోదరుడు నమోచి హత్యకు ప్రతీకారం తీర్చుకొని తీరుతాను. రా మిత్రమా, ఇంకా ఆట ఆరంభం చేద్దాం. కానీ వీటన్నింటికంటే ముందు
నేను ఎవరి విజయం కోరుతున్నానో నాకు చాలా స్పష్టంగా తెలుసు.
రండి దేవేంద్ర, మన పాచికలాటను ఆరంభించడం ద్వారా మన మైత్రిబంధాన్ని మరింత బలపరుచుకుందాం.
నేను 6 కోరుకుంటున్నాను.
4.
ఈ మొదటి పందెంలో విజయం శుంభుణ్ణి వరించింది.
6. మిత్రమా, నేను విజయాన్ని సాధించాను దేవతలారా.
కాని పాచికల్లో పడింది 4 కదా.
అన్నయ్య, అసురుల గురువు మృత్యు సంజీవిని విద్యతో అసురులందరినీ బ్రతికించగలిగినవాడు. అలాంటి వాడు తన కొత్త మహానాయకుడికి పాచికలతో మాయ చేయటం నేర్పి ఉంటారంటారా?
నువ్వన్నట్లు గణేష, పాచికల్లో మాయ ఉంటే విజయం, అప్పుడు విజయం అసురుడికే లభించాలి కదా. మరి దేవతల్ని ఎందుకని గెలిపిస్తున్నారు?
ఇది కూడా యుద్ధ వ్యూహం లాంటిదన్నయ్య, నాకెప్పుడు అర్థమవుతుంది. మన దేవతల్ని వారి వలలో పడేయడానికి పన్నిన పన్నాగమిది. మొదట్లో ఓడిపోతే తర్వాత దేవతల సర్వస్వాన్ని గెలుచుకునే అతి పెద్ద విజయం. పూరీలో ఇంకా ఉన్నాయా?
అక్కడ అసురుల కపట క్రీడ తారాస్థాయికి చేరబోతుందంటే ఇక్కడ గణపతి మాత్రం తన దృష్టినంతా కూడా పూరులపైన కేంద్రీకృతం చేశాడు.
మిత్రమా దేవేంద్ర, తమరు విజయం సాధించారు.
నా విజయం కోసం ఇంతటి సుందరీమణులు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నప్పుడు పరాజయం నా దగ్గరికి ఎలా వస్తుంది? విజయం నన్ను వరించాల్సిందే మిత్రమా శుంభ. ఎంతైనా అదృష్ట దేవత అభిమానం పొందిన వాణ్ణి నేను.
అదృష్ట దేవత అదే ఈ అసుర స్త్రీనా?
నాకు మళ్ళీ 6 కావాలి. చూడు మిత్రమా, నేను మళ్ళీ గెలుపొందాను.
వారే వా, అదృష్టాన్ని తమ చేతి వేళ్లతో ఆడిస్తున్నారు. అందుకే మీరు వరుస విజయాలు సాధిస్తున్నారు. కానీ ఈసారి అదృష్టం తిరగబడక తప్పదు. మీరు ఓడిపోతారు, నేను గెలుస్తాను.
మీకు మీ అదృష్టం మీద అంతటి నమ్మకం ఉందా అసుర మహానాయక?
<laughs> నమ్మకం ఉంది.
జాగ్రత్త మహానాయక, నాకెందుకో తమరు ఇంద్రుడి ముందు నిలబడలేరనిపిస్తోంది.
సరిగ్గా చెప్పారు శుక్రాచార్యుల వారు. ఈరోజు నేను ఓడిపోవడం అసంభవం.
అవునా ఆచార్య? అయితే ఇప్పుడే పరీక్షించి తేల్చుకుందాం. ఒకవేళ నేను ఓడిపోతే పాతాళంలోని స్వర్ణమంతటిని దేవేంద్రుల వారికి సమర్పించుకుంటాను.
పాతాళంలోని స్వర్ణం అంతానా? ఇదేం పందెం అసుర మహానాయక?
పాతాళంలో స్వర్ణం మాత్రమేనా? స్వర్ణలతనివ్వరా?
గణేష, విన్నావు కదా? ఇప్పుడు ఇది కేవలం స్నేహం కోసం ఆడుతున్న పాచికలాట కాదు, ఇది మరో కొత్త రూపాన్ని సంతరించుకుంది.
అన్నయ్య, మీరు పులిహోర రుచి చూసారా? తిని చూడండి. అబ్బా, దాని రుచే రుచి.
మిత్రమా శుంభ, విజయం మళ్ళీ నన్నే వరించింది. నేనే గెలిచాను.
ఈ లోభదేవతల ఉత్సాహం మిన్నుముడుతుంది. ఇదే మాకు కావలసింది.
నిజమే దేవేంద్ర, విజయం మీ వెన్నంటే ఉంది. పందెం కాసినట్టుగానే పాతాళంలోని స్వర్ణమంతా మీ స్వంతమైంది.
మిత్రమా శుంభ, ఇది స్నేహపూర్వక క్రీడ.
దీన్ని కేవలం ఆటగానే చూడాలి. ఇదంతా కేవలం స్నేహితుల ఆనందం కోసం మాత్రమే. ఇందులో జయాపజయాలకు ఎలాంటి అర్థం ఉండదు. అందువల్ల మీరు బంగారం ఇవ్వాల్సిన అవసరం ఎంత మాత్రం లేదు.
లేదు దేవేంద్ర, ఈ అసుర మహానాయకుడైన శుంభుడు మీతో పందెం కట్టాడు కనుక ఆ పందాన్ని నిలబెట్టుకోవాల్సిందే.
రెండు లోకాల స్వర్ణానికి అధిపతినయ్యాను. ఆహా, ఆనందమంటే ఇదే.
దేవేంద్ర, అభినందనలు. మీరు మా లోకంలోని స్వర్ణమంతా గెలుచుకున్నారు.
దేవేంద్ర, నా ఉద్దేశం ప్రకారం మనం ఈ ఆటని ఇక్కడితో ఆపేయడం మంచిది. నిజానికి మేము ఈ ఆటని స్నేహబంధాన్ని పెంచుకోవడం కోసం ఆడాము.
అసలైన ఆట ఇంకా ఆరంభమే కాలేదు, అప్పుడే ఆపేయమంటావేంటి సూర్యదేవా? ఈ పరిస్థితుల్లో ఆటను విరమించుకొని వెళ్ళిపోతే నా శ్రమంతా వృధా అవుతుంది. వారిని అడ్డుకోవడం చాలా అవసరం.
మీ మాటలు ముమ్మాటికి నిజం. ఆటని ఇక్కడితో ఆపడం మంచిది.
గణేష, అసలు ఇదంతా ఏంటి? నాకైతే ఏమాత్రం అర్థం కావడం లేదు.
అన్నయ్య, అసలాట ఇప్పుడే ఆరంభం కాబోతుంది. ఇంకాస్త ఓపిక పట్టి చూడండి, ఆట ఎంత ఆనందంగా ఉంటుందో.
ఆటలను ఎప్పుడూ ఆటగానే భావించి ఆడాలి. మధ్యలో మోసంగాని కపటంగాని ప్రవేశిస్తే దాని దుష్ఫలితాలను అనుభవించక తప్పదు.